శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యాపారస్తులకు అద్భుతమైన లాభదాయకమైనటువంటి రోజుగా రేపటి రోజు అనేది కనబడుతూ ఉంది. మీకు వ్యాపారంలో మంచి లాభాలు అనేవి మీరు పొందుతారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు చేయాలి అనుకుంటున్నటువంటి పనులు సమయానికి పూర్తి చేస్తారు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న పనులను కూడా మళ్ళీ మొదలుపెట్టి అందులో విజయం సాధిస్తారు. కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. అది మీకు కెరియర్ పరంగా ఒక గొప్ప మేలు జరిగే అవకాశం ఉంటుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు కొన్ని సామాజిక సమావేశాలలో పాల్గొనే సూచనలు ఉన్నాయి. ఉద్యోగులకు మీ ఉద్యోగ సంస్థలో చక్కటి పేరుని పొందుతారు. మీ పై అధికారుల నుండి మీరు ప్రశంసలను అందుకునే అవకాశం కనబడుతూ ఉంది. ఏ పని మీరు చేస్తూ ఉన్నా కూడా అందులో విజయం అనేది ఖచ్చితంగా సాధిస్తారు. భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తొలగిపోతాయి. ఈ రోజును మీరు గొప్పగా గడుపుతారు. ఈ రాశి వ్యక్తులకు ప్రేమానురాగాలు పెరుగుతాయి. మీరు మీ భార్య మధ్య మంచి ప్రేమ బంధం పెరుగుతుంది. కొత్తగా వివాహమైనటువంటి వాళ్ళు ఒక మంచి శుభవార్త వింటారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున అన్ని రంగాల వాళ్లకు కూడా లాభపూరితంగానే కనిపిస్తూ ఉంది. ధన ఆదాయం అనేది బాగుంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర ప్రాంత ఉద్యోగం కానీ లేదా విదేశీ నివాస ప్రయత్నాలు కానీ అవి మీకు ఫలించే అవకాశం కనబడుతూ ఉంది. ఇక రేపటి రోజున ఖర్చులు అనేవి అధికమయ్యే అవకాశం కనబడుతూ ఉంది. ఖర్చుల విషయంలో మీరు కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ఇక అలాగే మీరు రేపటి రోజున ఎవరితో మాట్లాడుతూ ఉన్నా కూడా జాగ్రత్తగా మాట్లాడండి. కొన్ని సమస్యలు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున అదృష్టయోగం అనేది కనబడుతూ ఉంది. మీకు మంచి పేరు ప్రతిష్టలు అనేవి సంపాదించుకుంటారు. రేపటి రోజున ముఖ్యమైన కార్యాలు చేసే వాళ్లకు మీకు విజయం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అభీష్ట సిద్ధి కూడా కలుగుతుంది. విద్యాయోగం అనేది ఉంటుంది. ఉద్యోగం బాగుంటుంది. వ్యాపార లాభం సూచితం. రేపటి రోజున ఆర్థిక మార్గ ప్రయత్నాలు చేసేవాళ్ళు మంచి సఫలతను పొందుతారు. ఎంచుకున్న రంగంలో విశేష కృషి మీరు ఖచ్చితంగా చేయాలి. కార్యసిద్ధి ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున విశేషమైనటువంటి కృషితో మీరు విద్యలో రాణిస్తారు. అన్ని వైపులా కూడా మీకు అదృష్టయోగం అనేది కనబడుతూ ఉంది. మేషరాశి వ్యక్తులు మీరు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే బ్రహ్మాండమైన విజయం అనేది సాధిస్తారు. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు పదవీ లాభం కనబడుతూ ఉంది. వ్యాపారంలో కృషిని బట్టి ప్రతిఫలం అనేది మీరు అందుకుంటారు.
వృత్తిలో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. ధనలాభం కనబడుతూ ఉంది. ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున అదృష్టయోగం అనేది కొనసాగుతూ ఉంది. విద్యార్థులకు గురుబలం మంచి చేస్తుంది. ఉన్నత విద్యలో మీరు ఆశించిన విధంగా ఫలితాలు అనేవి పొందుతారు. ఉద్యోగంలో కూడా పదవీ లాభాలు ఉన్నాయి. కాలం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి మంచిగా ఆలోచించండి. మీ మంచి ఆలోచనలతోనే మీకు బంగారు భవిష్యత్తును అయితే నిర్మించుకుంటారు. దానికి తగిన సమయం అనేది మీరు ఖచ్చితంగా కేటాయిస్తారు. సకాలంలో మీరు తీసుకునే నిర్ణయాల ద్వారా మీకు మంచి ఎదుగుదల అనేది ఉంటుంది. ఉద్యోగంలో మీకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకు వ్యాపార యోగం కనబడుతూ ఉంది. కర్తవ్యాలను మీరు సక్రమంగా నిర్వహిస్తే ఇబ్బందులు తొలగిపోతాయి. బుద్ధిబలంతో కార్యసిద్ధిని సాధిస్తారు. ఉన్నత స్థానాన్ని మీరు అధిరోహిస్తారు. ఆశయాలు నెరవేరుతాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.